సులువుగా చిక్కుల పెట్టు పాపము. పాపం అనేది ఎలా చేస్తుంది? సులువుగా, చాలా ఈజీగా ఏం చేస్తుంది? మనలను చిక్కుల్లో పడేస్తుంది. గమనించండి, మీ జుట్టుని చిక్కుల్లో పెట్టడం కష్టమా, చిక్కుల్లోంచి విడిపించడం కష్టమా? మనం ఏం చేయవసరంలా, కాసేపు ఇలాగంటే చాలు, ఆడవాళ్ళ జుట్టు చిక్కడిపోద్ది. రెండు సెకండ్లు చాలు, అలాగంటే చాలు. ఆ రెండు సెకండ్లకి రెండు సెకండ్లు దుమ్ముని ఇలాగంటే అయిపోద్ది సెట్. అబ్బే సవారు చేసి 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 అబ్బా అంటారు కొన్నిసార్లు పిల్లలు దూతా ఉంటారు తల్లిదండ్రులు, ఎంత కష్టమో. కొన్నిసార్లు దారం ఉత్తూరు చిక్కులు పడిపోద్ది, కొన్నిసార్లు చైన్లు చిక్కులు పడిపోతాయి, వైర్లు చిక్కులు పడిపోతాయి. అదేనా కష్టమా? ఎంత ఈజీయో. వాటి నుంచి మనం బయటికి తీయాలి అంటే అమ్మ ఎంత టైం పెట్టాలో దానికి కదా. పాపము కూడా అంతే, పాపము కూడా అంతే. ఈజీగా ఉంటుంది చేయటానికి, ఈజీగా ఉంటుంది చూడటానికి, ఈజీగా ఉంటుంది వినటానికి, ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా చిక్కుల్లో పడేస్తుంది. అయితే వాక్యం ఏమంటుందంటే పాపాన్ని ఏం చేయాలంట? విడిచిపెట్టాలి.